నమస్తే, welcome to Prajanadi News. ముఖ్యంగా ఏప్రిల్ 27వ తేదీన brs party రజతోత్సవ సభ జరగనుంది. ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అయితే సంబంధిత నాయకులకైతే ఆదేశాలు జారీ చేశారు. వరంగల్లో జరిగేటువంటి ఈ యొక్క సభకు సంబంధించి లక్షలాదిగా జనం తరలి రావాలి అని కూడా అతనైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆ యొక్క నాయకులంతా కూడా ఆ పనిని భుజాల మీద వేసుకొని తప్పకుండా జనసంద్రోహం వచ్చేలా చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా చూసినా కూడా ప్రతి ఒక్క నాయకుడంతా కూడా కార్యకర్తలతో సమావేశం అవుతూ ఎట్టి పరిస్థితుల్లో కూడా సభను సక్సెస్ చేసే ఉద్దేశంతో కార్యకర్తలు ఉండాలని కూడా వారంతా కూడా కోరుతున్నారు. సో కొంతమంది నాయకులంతా కూడా డిజిటల్ మీడియా వేదికగా, సోషల్ మీడియా వేదికగా, ఇటు ఫ్లెక్సీల వేదికగా కూడా ఈ యొక్క సభకు సంబంధించి మొబిలైజేషన్ అయితే చేస్తున్నారు. కొంతమంది వాల్ రైటింగ్ చేస్తున్నారు, ఇలా రకరకాలుగా చేస్తున్నారు. ఎక్కడ ఏది చేసినా కూడా ప్రోటోకాల్ అనేది తప్పనిసరిగా పాటించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మనము అధ్యక్షులను గౌరవించాల్సిన ఆవశ్యకత 100% ఉంటుంది. అది ఏ పార్టీలోనే కానివ్వండి, తప్పనిసరిగా అధ్యక్షులను కానివ్వండి, ఎక్కడైనా కూడా మనము పెద్దోళ్ళను గౌరవించాల్సిన ఆవశ్యకత ఉంటుంది. జిల్లాకు సంబంధించి జిల్లాకు అధ్యక్షుడు ఉంటారు. దాని పరిధిలో ఏదైనా నియోజకవర్గాలు ఉంటే నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జీలు అయితే ఉంటారు. కానీ ఇక్కడ ములుగు జిల్లాలో ఏం జరుగుతుందంటే మన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎవరైతే ములుగు నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ ఉన్నారో Bade Nagajyothi గారు వాల్ రైటింగ్స్ అయితే రాపిస్తున్నారు. ఓకే, నో ప్రాబ్లం, మంచిదే. ఎందుకంటే ఒక అవగాహన ప్రజలకు సంబంధించారే ఈరోజు సభ జరుగుతుందా, ఈరోజు జరగబోతుందా అనేది కూడా ఒక మొబిలైజేషన్ అయితే మేడం గారు చేస్తున్నారు, నో ప్రాబ్లం. కానీ ఎక్కడ చూసినా కూడా అంటే ప్రోటోకాల్ అనేది కూడా పాటించలేదటువంటి వ్యాఖ్యలు అనేది మనకు ములుగు జిల్లా వ్యాప్తంగానైతే జరుగుతున్నాయి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా మామూలుగా కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, ఈ యొక్క సభకు భారీగా జనసంద్రోహం తరలి రావాలని కూడా Bade Nagajyothi గారు అయితే పెద్ద పెద్ద అక్షరాలతో వాల్ రైటింగ్ చేశారు, చేపట్టారు కూడా. మరి అంటే వాల్ రైటింగ్ సంబంధించి పార్టీ ఫండా లేకపోతే సొంత ఫండా అనేది కూడా పక్కన పెడదాం. సొంత ఫండ్ అయినా పార్టీ ఫండ్ అయినా కూడా మనం తప్పనిసరిగా జిల్లా అధ్యక్షుల పేరు అనేది రాయించితే బాగుండని కూడా ఒక కార్యకర్తలు అంటున్న పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా ఏ పార్టీ అయినా కూడా తప్పనిసరిగా ప్రోటోకాల్ అనేది కూడా పాటిస్తారు. మరి ఇక్కడ ములుగు జిల్లా వ్యాప్తంగా అయితే ఇప్పుడు నిజంగా ప్రతి ఒక్క చోట కూడా ఈ యొక్క గులాబీ కలర్తో ఈ యొక్క వాల్ రైటింగ్ అనేది కూడా చాలా మందిని ఆకట్టుకునేలా ఉంది. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, ప్రోటోకాల్ వివాదం అయితే ఉంది అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా అంటే జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నటువంటి kakulamarri laxman babu గారి యొక్క పేర్లు ఏంటని కూడా చాలా మంది అంటున్న పరిస్థితి. అంటే మనం ఏ విధంగా అయినా కూడా మనం చిన్న స్థాయిలో ఉన్నాము, మనము చిన్నతనంలోనే రాజకీయాల్లోకి వచ్చామనేటువంటి విషయాన్ని కూడా మరుస్తున్నారని కూడా చాలామంది అంటున్నారు. మనం ఏ స్థాయిలో ఉన్నా అరే పెద్దవారిని గౌరవించిన మన సాంప్రదాయం అని కూడా పలువురు చర్చించుకుంటున్నారు.
చిన్నతనంలో రాజకీయాలకు వచ్చాము, మనం చిన్నతనంలోని ఒక కింది స్థాయిలో ఉండి పెద్ద స్థాయి వ్యక్తులను ఎలా తొక్కుతామనేది కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ములుగు జిల్లా వ్యాప్తంగా అంటే ఏదైనా కూడా ప్రభుత్వం వచ్చినా, ఈ వీరు అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, లేకపోతే అధికారంలో ఏ పార్టీ ఉన్నా కూడా మనం ప్రశ్నించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గత 15-16 నెలలు వచ్చినప్పటి నుంచి కూడా ములుగు జిల్లాలో కానీ ములుగు నియోజకవర్గంలో కానీ ఎక్కడ కూడా ప్రశ్నించినటువంటి దాఖలాలు లేవని కూడా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎక్కడ చూసినా కూడా అంటే ప్రశ్నించే తత్వం ఉండాలి. ఎందుకంటే ప్రశ్నించే తత్వం ఉన్నప్పుడే పార్టీకి అరే ప్రతిపక్ష పార్టీ అనేది మనకు ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ఉన్నది అనేటువంటి విషయం ఇటు ప్రజలకు తెలుస్తుంది, ఇటు నాయకులకు తెలుస్తుంది, కార్యకర్తలకు తెలుస్తుంది. అరే మా నాయకుడు రాలే, మా లీడరే సైలెంట్గా ఉంటే మేము ఎట్లా పోవాలని కూడా వాళ్ళంతా కూడా అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకు కూడా నేను లేనా, మీరు ఎందుకు వస్తున్నారు, మీరు ఎందుకు చేస్తున్నారు అని కూడా ప్రోటోకాల్ నినాదం కూడా అక్కడ వర్తిస్తుంది. కానీ మరి ఇక్కడ వర్తిస్తలేదా? చాలామంది నాయకులే ఇప్పుడు ఎవరైతే Bade Nagajyothi కి సంబంధించినటువంటి నాయకులు ఉంటారు, ఇక్కడ kakulamarri laxman babuకు సంబంధించినటువంటి నాయకులు ఉంటారు. చాలామంది అనుకుంటారు అరే ఇంత జరుగుతుంది, సరే పేర్లు రాయిస్తున్నాం, అది పార్టీ ఫండా లేకపోతే సొంత ఫండా అనేది పక్కన పెడదాం, కానీ ప్రోటోకాల్ అనేది కూడా పాటించాలి కానీ కూడా చాలామంది అంటున్నారు. ఏదో మామూలుగా గోడల మీద మామూలుగా పేరుండంత మాత్రాన మనకు ప్రజలు ఏమైనా తెలివి తక్కువ కాదు కదా. ప్రజలకు ఎవరు తెలుసు, ఎవరు మంచోళ్ళు, ఎవరు పేద ప్రజల పక్షాన ఉన్నోళ్ళు అనేది కూడా చాలామంది ప్రజలైతే ఆలోచిస్తున్నారు. సో తప్పనిసరిగా ఏది ఏమైనా కూడా మనము అందరినీ కార్యకర్తలను కలుపుకుంటూ పోవాలి. మనం గత కొన్ని నియోజకవర్గాలు చూసాం, ఈ యొక్క పార్టీలోనే తేడాల వల్ల ఆ యొక్క నాయకులు ఓడిపోయిన పరిస్థితి మనం కల్లారా చూసాం. మనం ఎక్కడనే కాదు, మనం ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాంతాల్లోనే మనం యొక్క రాజకీయ నాయకుల మధ్య తేడా వైరుధ్యాల మధ్య కూడా ఆ యొక్క నాయకుడు ఓడిపోయినటువంటి పరిస్థితి చూసాం. మరి ములుగు జిల్లాలో ఏం జరుగుతుంది? ఈ యొక్క పేరులో కూడా కేసీఆర్ గారి పేరు రాశారు, మరి వాళ్ళని కూడా మర్చిపోతే మరి ఎవరి సభకు రావాలి అని కూడా ఇటు కార్యకర్తల్లో ఇటు ప్రజల్లోనైతే ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఉంటుంది. ఇప్పటికైనా ఏదైనా మరి గోడ మీద ఉన్నంత మాత్రాన పేర్లు మనసులో మంచి చేసేటువంటి పనిలో ఆ యొక్క నాయకుల మనసులో లేకపోతే ప్రజల మనసులోనైతే ఉంటుంది. సో కాబట్టి ఏది ఏమైనా కూడా కార్యకర్తలను కలుపుకుంటూ పోవాలి, అప్పుడే బాగుంటుంది. వాల్ రైటింగ్స్ ఉన్నంత మాత్రాన లేకుండా మాత్రం ఏం జరగదు. మనము ప్రజల సమస్యల మీద పోరాటం చేయాలి. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలు అవుతుంది, కొన్ని నెలలు అవుతున్నది, అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఏ ములుగు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ప్రశ్నించినటువంటి దాఖలు లేవు. ఇప్పటికైనా అందరినీ కలుపుకుంటూ పోతే ములుగు నియోజకవర్గంలో కూడా బాగుండేటువంటి పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ అనేది కనుమరుగైపోకుండా ఉండేందుకు కూడా ఆస్కారం ఉంటుందని కూడా చాలామంది కార్యకర్తలు అంటున్నారు, ప్రజలు అంటున్నారు. ఇదేదో మేము కావాలని చేయడం లేదు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలే మాతోటి డిస్కస్ చేసే ప్రయత్నంలోనైతే ఈ యొక్క అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పటికైనా Bade Nagajyothi గారు సభను సక్సెస్ చేసే దిశగానే మీరైతే ఎట్లయితే ముందుకు వెళ్తున్నారో కార్యకర్తలను, పెద్ద పెద్ద నాయకులను, అధ్యక్షులను కూడా కలుపుకొని పోయి వాళ్ళకు కూడా గౌరవం ఇస్తూ ఈ యొక్క సభను సక్సెస్ చేసే దిశగా మంచిగా పోతే బాగుంటుంది. అదేవిధంగా ములుగు జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. వాటి మీద కూడా పోరాటం చేయండి. మీరు ఒకసారి ఇంటి నుంచి బయటికి రండి, ప్రజల సమస్యలను తెలుసుకోండి, మీ కార్యకర్తలను కలుసుకోండి, మీ కార్యకర్తల కష్ట సుఖాలను పాలు పంచుకోండి. అప్పుడు తెలుస్తుంది ప్రజల మనిషి ఎవరు అనేది కూడా అర్థమవుతుంది. ములుగు జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి కొంచెం పూర్వ వైభవం తేండి, దాన్ని చతికిల పడేలాగా చేయకండి. తప్పకుండా న్యాయం చేసే దిశగా మీరు అందరూ సమన్వయంతో పనిచేస్తే రానున్న రోజుల్లో మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. రానున్న ఎలక్షన్లలో మీరు మంచి పేరు తెచ్చుకోవాలంటే, మీరు మంచి మెజారిటీ తెచ్చుకోవాలంటే ఇలాంటివి చేస్తే బాగుంటుంది. అందరినీ కలుపుకొని పోవాలి, అందరిని దూరం చేస్తే ఏం జరగదు. కాబట్టి మంచిగా ఉంటే బాగుంటుంది. ఇప్పటికైనా ఇలాంటి అంటే అగౌరవపరిచేటువంటి పనులను చేయకుండా ఉంటే బాగుంటుందని కూడా మేమైతే అభిప్రాయపడుతున్నాం. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.